ఇంతకుముందు వీడియోలో ఈ రూపీని గురించి పూర్తి సమాచారం ఇవ్వబడింది. ఆ వీడియో లింకు క్రింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. ఈరోజు ఈ వీడియోలో డిజిటల్ రూపాయిని ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. బ్యాంకు వారు మొదట్లో ఎక్కువ డిజిటల్ ట్రాన్సాక్షన్ చేసేవారికి ఈ e-rupee వాడుకోవడానికి యాక్సెస్ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ యాక్సెస్ అందరికి కూడా అందుబాటులోకి తేవడం జరిగింది. e rupee ద్వారా మనం డబ్బుని ఒకరి e rupee వ్యాలెట్ నుంచి మరొకరి e rupee వ్యాలెట్కి డిజిటల్ రూపంలో పంపుకోవచ్చు. దీనికోసం మొదట బ్యాంకు నుండి డబ్బును e rupee వ్యాలెట్లోకి వేసుకుంటాం. తర్వాత ఇంకొకరి e rupee వ్యాలెట్కి ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. హాయ్ ఎవ్రీవన్, నేను మీ చెంచురెడ్డిని. ఇక వీడియోలోకి వెళ్దాం.
ఈ రూపాయిని ఉపయోగించడం ఎలా ఈ వీడియోలో చూద్దాం. మీ మొబైల్లో ప్లే స్టోర్ని ఓపెన్ చేయండి. ఐఫోన్ అయితే యాప్ స్టోర్ని ఓపెన్ చేయండి. సెర్చ్ బార్లో e rupee అని టైప్ చేయండి. కింద అన్ని బ్యాంకుల e rupee యాప్లు కనిపిస్తాయి. నేను ఎస్బీఐ హోల్డర్ని కాబట్టి ఎస్బీఐ యాప్ మీద క్లిక్ చేసి డౌన్లోడ్ చేస్తున్నాను. యాప్ డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయిన తర్వాత ఓపెన్ మీద క్లిక్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత లొకేషన్ సర్వీసెస్ని ఎనేబుల్ చేయమని అడుగుతుంది. ఎనేబుల్ చేయండి. ఆల్రెడీ ఎనేబుల్ చేస్తుంటే ఇప్పుడు చేయాల్సిన అవసరం లేదు. తర్వాత ఎంటర్ మీద క్లిక్ చేసి యాక్సెప్ట్ మీద క్లిక్ చేయండి. తర్వాత మీకు కొన్ని స్క్రీన్స్ వస్తాయి, వాటిని స్కిప్ చేయండి. నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది. అందులో స్టార్ట్ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేయండి. తర్వాత సిమ్ కార్డ్ వెరిఫికేషన్ అడుగుతుంది. మీ ఫోన్లో రెండు సిమ్లు ఉంటే మీ బ్యాంక్ అకౌంట్కు లింక్ అయిన సిమ్ మీద క్లిక్ చేసి తర్వాత వెరిఫై సిమ్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే వెరిఫై సిమ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఒక మెసేజ్ జనరేట్ అవుతుంది. దానిని సెండ్ చేయండి. సిమ్ వెరిఫికేషన్ ఈ విధంగా జరుగుతుంది. సిమ్ సక్సెస్ఫుల్గా వెరిఫై అయిన తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజీలో మొబైల్ ఓపెన్ పిన్ లేదా ప్యాటర్న్ లేదా ఫేస్ ఐడి ఏదైతే దాన్ని సెటప్ పిన్ మీద క్లిక్ చేసి సెలెక్ట్ చేసుకోండి. ఈ దశలో ఏమైనా పర్మిషన్స్ అడిగితే అలౌ చేయండి. నెక్స్ట్ పేజీలో మీ నేమ్ ఎంటర్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేయండి. మరలా నెక్స్ట్ పేజీలో కంటిన్యూ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ పేజీలో continue to set your wallet pin అని అడుగుతుంది. కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజీలో మీకు ఇష్టమైన ఆరు అంకెల పిన్ని ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఈ పిన్ వ్యాలెట్ ట్రాన్సాక్షన్స్లో ఉపయోగపడుతుంది. ఈ పిన్ని మీరు ఎవరితోనూ షేర్ చేసుకోవద్దు. తర్వాత కన్ఫర్మేషన్ పేజీలో కూడా అదే పిన్ని ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి.
తరువాత కంటిన్యూ మీద క్లిక్ చేయండి.
నెక్స్ట్ పేజీలో ప్రొసీడ్ టు కంప్లీట్ your కేవైసీలో check box మీద క్లిక్ చేసి మరలా కంటిన్యూ మీద క్లిక్ చేయండి. తర్వాత పేజీలో మీ పేరు, ఫోన్ నంబర్, మీ ఫోన్కు లింక్ అయిన అకౌంట్స్ కనిపిస్తాయి. అందులో మీ అకౌంట్ని సెలెక్ట్ చేసుకొని సెలెక్ట్ బ్యాంక్ అకౌంట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజీలో మీ బ్యాంక్ ఏటీఎం కార్డు లాస్ట్ ఆరు అంకెలు ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఏటీఎం కార్డు ఎక్స్పైరీ డేట్ని మంత్, ఇయర్ ఫార్మాట్లో ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేయండి. దీంతో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అంతా పూర్తవుతుంది. మీ వ్యాలెట్ హోమ్ పేజీ ఓపెన్ అయింది. ఇప్పుడు ఎలా ఈ వ్యాలెట్ని ఉపయోగించాలో చూద్దాం. ఇక్కడ కరెంట్ బ్యాలెన్స్ మీద క్లిక్ చేసి ఎంత ఉందో చూద్దాం. ప్రస్తుతానికి నా అకౌంట్లో సున్నా రూపాయలు ఉన్నాయి. తర్వాత క్రింద నాలుగు ఐకాన్స్ ఉన్నాయి. అవి సెండ్, కలెక్ట్, లోడ్, రిడీమ్. ఒక్కో దాని గురించి తెలుసుకుందాం. మొదట సెండ్ అంటే మన e rupee వ్యాలెట్ నుంచి ఇంకొకరి e rupee వ్యాలెట్కి అమౌంట్ని పంపడం. కలెక్ట్ అంటే ఇంకొకరి e rupee వ్యాలెట్ నుంచి మన వ్యాలెట్లోకి డబ్బులు తెచ్చుకోవడం. లోడ్ అంటే మన బ్యాంక్ అకౌంట్ నుంచి మన e rupee వ్యాలెట్లోకి డబ్బును లోడ్ చేసుకోవటం. చివరగా రిడీమ్ అంటే మన వ్యాలెట్లోని డబ్బును మన అకౌంట్లోనికి పంపడం. ఇప్పుడు మన బ్యాంక్ అకౌంట్ నుంచి e rupee వ్యాలెట్లోకి డబ్బును ఎలా లోడ్ చేయాలో చూద్దాం. లోడ్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ డిజిటల్ కరెన్సీ నోట్స్ కనిపిస్తున్నాయి. అవి రెండు రూపాయల నుండి రెండు వేల వరకు ఉన్నాయి. కాయిన్స్ విషయానికి వస్తే యాభై పైసలు, ఒక రూపాయి నాణ్యాలు ఉన్నాయి. ఇంకో విషయం ఏమిటంటే ఇక్కడ కనిపించే నోట్లను పైకి స్వైప్ చేస్తే డబ్బు యాడ్ అవుతుంది, క్రిందికి స్వైప్ చేస్తే అమౌంట్ ఈ విధంగా డిడక్ట్ అవుతుంది. ఇప్పుడు రెండు ఐదు రూపాయలను, రెండు పది రూపాయలను, ఒక ఇరవై రూపాయల నోట్లను పైకి స్వైప్ చేయండి. కాయిన్స్ కూడా యాభై పైసలు, ఒక రూపాయి నాణ్యాన్ని పైకి స్వైప్ చేస్తే మొత్తం యాభై ఒక్క రూపాయల యాభై పైసలు అవుతుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని మన వ్యాలెట్లోకి వేయాలంటే కిందనున్న లోడ్ digital rupee మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజీలో మన బ్యాంక్ అకౌంట్ ఓపెన్ అవుతుంది. దానిని సెలెక్ట్ చేసి కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. తర్వాత పేజీలో మనం లోడ్ చేసిన నోట్లు, నాణ్యాల డినామినేషన్ వివరాలు కనిపిస్తాయి. సెర్చ్ చూసుకొని లోడ్ digital rupee మీద క్లిక్ చేస్తే అమౌంట్ మన e rupee వ్యాలెట్లోకి లోడ్ అవుతుంది. ఇక్కడ మనం లోడ్ చేసిన అమౌంట్ యాభై ఒక్క రూపాయల యాభై పైసలు కనిపిస్తుంది. ఇదే స్క్రీన్లో ట్రాన్సాక్షన్ ఐడి, కరెంట్ బ్యాలెన్స్ కూడా కనిపిస్తుంది. ఇప్పుడు వెనక్కి వెళ్ళి హోమ్ పేజీలో కరెంట్ బ్యాలెన్స్ మీద క్లిక్ చేస్తే యాభై ఒక్క రూపాయల యాభై పైసలు కనిపిస్తుంది. మన ఈ వ్యాలెట్ నుండి ఇంకొకరి ఈ వ్యాలెట్కి డబ్బును ఎలా పంపాలో ఇప్పుడు చూద్దాం. సెండ్ మీద క్లిక్ చేస్తే మనకు రెండు ఆప్షన్స్ కనిపిస్తాయి. ఒకటి ఫోన్ నంబర్ బార్ కాంటాక్ట్స్, రెండోది క్యూఆర్ కోడ్. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటంటే మనం ఎవరికి డబ్బును పంపాలనుకుంటున్నామో వారు కూడా e rupee వ్యాలెట్ అకౌంట్ను కలిగి ఉండాలి. మొదటిది ఫోన్ నంబర్ బార్ కాంటాక్ట్స్కి డబ్బు పంపాలంటే ఈ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఒక పాపప్ మెసేజ్ వస్తుంది, అలో చేయండి. నెక్స్ట్ పేజీలో కాంటాక్ట్స్ ఓపెన్ అవుతాయి. మీరు డబ్బును పంపాలనుకున్న వారి కాంటాక్ట్స్ని సెలెక్ట్ చేసుకోండి. కాంటాక్ట్స్లో నంబర్ లేకపోతే పైనున్న బాక్స్లో నంబర్ ఎంటర్ చేయండి. నెంబర్ని సెలెక్ట్ చేసి డన్ మీద క్లిక్ చేయండి. తర్వాత వెరిఫై మీద క్లిక్ చేయండి. ఈ నంబర్కి e rupee వ్యాలెట్ లింక్ కాకపోతే recipient mobile number is not registered with digital wallet అని ఒక మెసేజ్ ఈ విధంగా వస్తుంది. లింక్ అయి ఉంటే డిజిటల్ వ్యాలెట్ కస్టమర్ అని కనిపించి కస్టమర్ నేమ్ కనిపిస్తుంది. తర్వాత సెండ్ digital rupee మీద క్లిక్ చేస్తే డిజిటల్ నోట్లు కనిపిస్తాయి. మీరు యాభై రూపాయలు పంపాలనుకుంటే యాభై రూపాయల నోటిని పైకి స్వైప్ చేసి కిందనున్న సెండ్ digital rupee మీద క్లిక్ చేయండి. తర్వాత పేజీలో మనం పంపాలనుకున్న వారి పేరు, మనం పంపే అమౌంట్ డినామినేషన్స్ కనిపిస్తాయి. మరలా సెండ్ digital rupee మీద క్లిక్ చేసి తర్వాత ఆరు అంకెల వ్యాలెట్ పిన్ ఎంటర్ చేసి సెండ్ మీద క్లిక్ చేస్తే మనం పంపాలనుకున్న వారికి డబ్బులు చేరుతుంది. ఇక్కడ మనం చూడొచ్చు, ట్రాన్సాక్షన్ హిస్టరీలోకి వెళ్తే మనం లోడ్ చేసిన నోటు, సెండ్ చేసిన నోట్లు రెండు కూడా కనిపిస్తాయి. మన అమౌంట్ పంపిన వాళ్ళ వ్యాలెట్లో అమౌంట్ ఈ విధంగా క్రెడిట్ అవుతుంది. ఇప్పుడు క్యూఆర్ కోడ్ ద్వారా డబ్బును ఎలా పంపాలో చూద్దాం. ఇప్పుడు క్యూఆర్ కోడ్ మీద క్లిక్ చేస్తే స్కానర్ ఓపెన్ అవుతుంది. క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి డబ్బును పంపుకోవచ్చు. మళ్ళీ వెనక్కి వెళదాం. తర్వాత కలెక్ట్ మీద క్లిక్ చేసి అవతల వాళ్ళ దగ్గర నుంచి మనం డబ్బును ఎలా కలెక్ట్ చేసుకోవాలో చూద్దాం.
కలెక్ట్ మీద క్లిక్ చేస్తే నెక్స్ట్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఎంటర్ అమౌంట్ దగ్గర అమౌంట్ను ఎంటర్ చేసి జనరేట్ క్యూఆర్ మీద క్లిక్ చేస్తే క్యూఆర్ కోడ్ ఓపెన్ అవుతుంది.
ఈ క్యూఆర్ కోడ్ని అవతల వాళ్ళకి షేర్ చేస్తే వాళ్ళు దాన్ని స్కాన్ చేసి మనకి అమౌంట్ పంపిస్తారు. ఇప్పుడు
మొదట అకౌంట్లో బ్యాలెన్స్ ఎంత ఉందో చూద్దాం. ఇది పదకొండు రూపాయల యాభై పైసలు ఉంది.
ఇప్పుడు రిడీమ్ ఎలా చేయాలో చూద్దాం. రిడీమ్ మీద క్లిక్ చేస్తే నోట్లు కనిపిస్తాయి. ఇప్పుడు పది రూపాయల నోటు ఒకటి, తర్వాత ఒక రూపాయి యాభై పైసల నాణ్యం ఒకదాన్ని పైకి స్వైప్ చేస్తే చేసి రిడీమ్ మీద క్లిక్ చేస్తే తర్వాత ఆరంకెల వ్యాలెట్ పిన్ని ఎంటర్ చేసి సబ్మిట్ మీద క్లిక్ చేస్తే అమౌంట్ రిడీమ్ అవుతుంది. ఇప్పుడు హోమ్కి వెళ్ళి బ్యాలెన్స్ చెక్ చేస్తే సున్నా రూపాయలు ఉంటుంది. ఈ విధంగా e rupee వ్యాలెట్ని మనం ఉపయోగించవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.